రాష్ట్ర సచివాలయం మొదటి బ్లాకు కేబినెట్ సమావేశ మందిరంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన రాష్ట్ర మంత్రి మండలి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయం నాల్గవ భవనం ప్రచార విభాగంలో రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు, గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మీడియాకు వివరించారు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ కింద వివిధ సంస్థలపై ప్రస్తుతం ఉన్న నిషేధాన్ని మరో ఏడాది పాటు పొడిగించేందుకు చేసిన ప్రతిపాదనలకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందన్నారు. అదే విధంగా బి కేటగిరీలోని సంస్థలను చట్టవ్యతిరేక సంఘాలుగా గుర్తిస్తూ నిషేధం కొనసాగిస్తున్నారన్నారు. పశు సంవర్ధక శాఖకు మరియు మత్స్యశాఖకు సంబంధించి నూట నలభై నాలుగు రద్దు కోసం చేసిన ప్రతిపాదనలకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందన్నారు. ఇద్దరు పిల్లలకు మించి ఉన్న వారు మునిసిపల్ కార్పొరేషన్ మరియు మున్సిపాలిటీ ఎన్నికల్లో పోటీ చేయడం మరియు సభ్యులుగా కొనసాగడాన్ని నిషేధిస్తూ ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ కార్పొరేషన్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు మరియు ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీస్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదులో చేసిన చట్ట సవరణల రద్దు కోసం చేసిన ప్రతిపాదనలకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందని వివరించారు. నేషనల్ మెడికల్ కమిషన్ నిబంధనలకు అనుగుణంగా విజయనగరం, రాజమహేంద్రవరం, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాలలో నూట యాభై సీట్లతో నిర్మించిన నూతన వైద్య కళాశాలలకు సంబంధించి గతంలో మంజూరైన పోస్టులకు అదనంగా మూడు వందల ఎనభై పోస్టుల భర్తీ చేపట్టాలన్న ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోదం తెలిపిందన్నారు. ఇంకా పాడేరు, మార్కాపూర్, పులివెందుల, ఆదోని మరియు మదనపల్లెలలో నిర్మించిన నూతన వైద్య కళాశాలలో రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు విద్యా సంవత్సరంకు సంబంధించి వంద సీట్లతో మొదటి సంవత్సరం ఎంబీబీఎస్ కోర్సును ప్రారంభించడానికి అనుమతి కోరుతూ చేసిన ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు. ఈ సందర్భంగా గుజరాత్ పీపీపీ మోడల్ను అధ్యయనం చేయాల్సిందిగా ముఖ్యమంత్రి కేబినెట్కు సూచించారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా రెవెన్యూ రికార్డులను, పాస్బుక్లను తయారు చేయాలని నిర్ణయించారు. రెవెన్యూ రికార్డులను తారుమారు చేయడం, ల్యాండ్ గ్రాబింగ్ వంటివి జరిగాయన్న వార్తల నేపథ్యంలో ఉన్నతాధికారులు జిల్లాల్లో పర్యటించి భూముల బదిలీలో జరిగిన మోసాలు, దోపిడీలు, కబ్జాలు గుర్తించి వాటికి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని సూచించారు.